క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి కోసం ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నామని తెలియపరచడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. సబ్స్క్రైబర్స్ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాము.
Ticket
మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి అనేకులకు షేర్ చేస్తూ ఉండండి. దేవుని మాటలు కనుక దేవుని యొక్క మాటలలో దేవుని యొక్క జీవం ఉంటుంది కనుక మనమందరం కూడా మరి ఈ విషయంలో సహకరించి మరి ముందుకు సాగాలని మనవి చేస్తున్నాం. ఈనేటి వాక్య భాగము యెషయా గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం పిల్లలు. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణాధారం ఆయన. అవును ప్రియులరా, మరి ఆ విధంగా మరి కీర్తనకారుడు మరి దేవుని మీద ఆధారపడుతూ మరి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి ప్రియులరా. కాబట్టి మనమందరం కూడా దేవుని మీద ఆధారపడే వారంగా ఉండాలి. మన రక్షణకు కారణభూతుడైనటువంటి దేవుడు మనకున్నాడు కాబట్టి, తోడుగా ఉన్నాడు కాబట్టి మనం ఎక్కడున్నా కూడా మరి భయపడక ఆయనను నమ్ముకునే వారంగా మనము ఉన్నట్లయితే ఆయనే మనకు బలము, ఆయనే మన కీర్తనకు ఆస్పదమైనటువంటి దేవుడుగా ఉంటాడు, ఆయనే మనకు రక్షణాధారమైనటువంటి దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మరి దేవుని యొక్క కృపలో మనం బలపరచబడుతూ మరి దేవుని రాజ్యాన్ని కట్టేవారంగా మనం ఉంటూ, దేవుని చిత్తాన్ని చేసేవారంగా ఉంటూ, దేవుని కొరకు జీవిస్తూ, దేవుని కొరకు మరి సువార్త పని నిమిత్తమై పరిగెత్తుతూ ముందుకు సాగాలని, దేవుని యందు ఆనందిస్తూ ముందుకు సాగాలని మరి మనవి చేస్తున్నాము. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను చూపిస్తూ ఉంటాడు. మరి మనకున్నటువంటి సమస్యల వైపుకు, బాధల వైపుకు, వ్యాధి వైపుకు మరి చూడకుండా మరి ఆయన కృప కొరకు ఎదురు చూస్తున్నట్లయితే మన యొక్క బాధలు, వ్యాధులు, సమస్యలు, కష్టము, నష్టము, కన్నీరు అన్నీ కూడా తొలగించడానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మరి మీరు ఎప్పుడు కూడా భయపడకండి. కాబట్టి మన రక్షణకు కారణభూతుడు దేవుడే. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సాయం చేస్తాడు. మరి మీరు పూర్తిగా ఆయన మీద ఆధారపడతారని మనవి చేస్తూ ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం నాయనా. మరి మీ సహాయం దయచేయండి, మీ కృపతో నింపండి, మీ నామాన్ని ఘనపరచండి. మీరే ఆధారం ప్రభువా. ఎవరెవరు ఎట్టి బాధతో, వేదనతో, శోధనతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో, సమస్యలతో, ఇరుగు పొరుగు వారితో సమస్యలతో, ఇంకా ఆయా విధాలైనటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారిని నైనా మీరు ముట్టండి, తాకండి, బాగు చేయండి, స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి, సంతోష సమాధానాలు కలిగించి నీ కృప చూపించుదురని ప్రార్థిస్తున్నాం. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి అయినా మరి మీ మీరే మాకు కీర్తనకు ఆస్పద ప్రభా, మీరే మాకు రక్షణ కారణభూతుడు మీరే ప్రభా. నేను భయపడక మిమ్మల్ని నమ్ముకొని జీవించటకు మాకు సహాయం దయచేయండి. నైనా మరి మీరే మాకు బలమైనటువంటి దేవుడు ప్రభా. అందునిమిత్తమై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ వింటున్నటువంటి వారందరినీ కూడా దీవించినైనా మీ కృప చూపించి బలపరచుదురని తండ్రి, ఈ యొక్క నూతన మాసంలోనైనా మరి నూతనమైనటువంటి కృపతో నింపుదురని సహాయం దయచేదురని యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.